Star Link internet services Elon Musk వాళ్ళు తెలుసు కదా, అందరికీ తెలుసు. ఇతను మూడు కంపెనీలతో టైఅప్ చేసుకున్నాడు. ఒకటేమో ఎయిర్టెల్, రెండేమో జియో. వీటితో మ్యాక్సిమం ట్రై చేసుకున్నాడు. స్టాండర్డ్ కిట్ వచ్చేసి 30,000 రూపాయలు. దాంట్లో మినీ కిట్ వచ్చేసి 43,000. మంత్లీ వచ్చేసి 900 కట్టాల. ఆ తర్వాత కొన్ని బిజినెస్ అయితే కొన్ని 3,000 నుంచి 4,200 వరకు కలెక్ట్ చేస్తారు. Speed 25 Mbps to 220 Mbps. ఇది వచ్చేసి ఆండ్రాయిడ్ డివైస్ శాటిలైట్ ద్వారా వస్తుంది. మ్యాక్సిమం ఇవేమంటే రిమోట్ ఏరియా విలేజెస్లో వస్తుంది. చాలా స్పీడ్గా కూడా ఇంటర్నెట్ వస్తుంది. కానీ ఈ స్టార్ లింక్ వచ్చిన దానివల్ల ఇప్పుడు దేశంలో ఎక్కడైనా కూడా సిగ్నల్స్ లేవనే మాటే ఉండదు. కాకపోతే ప్రైవేట్ పర్సన్స్ అయితే కనెక్షన్స్ ఉండాలి, గవర్నమెంట్కి అయితే వాళ్ళు ఆటోమేటిక్గా పెడతారనమాట. ఇది ఈ విధంగా ఎలాన్ మస్క్ గారు మన ఇండియాలోకి ఆల్మోస్ట్ ఆల్ ఎంటర్ అయిపోయినట్లే.